పవర్ స్టార్ అభిమానులకు శుభవార్త. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో రూపొందుతున్న భారీ పీరియాడిక్ మూవీ Hari Hara Veeramallu రిలీజ్కు ముహూర్తం ఖరారైంది. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని జూలై 24న థియేటర్లో విడుదల చేయనున్నారు. ఇప్పటికే విడుదలైన థియేట్రికల్ ట్రైలర్ ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభించింది. దీంతో సినిమా పట్ల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో మేకర్స్ ఈ నెల 20న గ్రాండ్ Pre release event నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. మొదట విజయవాడలో నిర్వహించాలన్న యోచన ఉన్నా అనుకూల పరిస్థితులు లేకపోవడంతో తాజా సమాచారం ప్రకారం విశాఖపట్నం వేదికగా ఈ వేడుక జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే చివరి నిర్ణయం పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్పై ఆధారపడి ఉంటుంది. ఇంకా 2-3 రోజుల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. పవన్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం 1000 కళ్లతో వేచి చూస్తున్నారు.